నా పేరు లక్ష్మి అండి, గుంటూరు అండి. ఈ దీంట్లో నేను స్టార్ట్ చేసి 4 మంత్స్ అవుతుంది సార్. ఎగ్జాక్ట్ గా 4 మంత్స్ బ్యాక్ నా ప్రాబ్లం ఏంటంటే నా చెవి కర్ణబేరి హోల్ పడిపోయింది. ఎక్కడికి ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఏ మెడిసిన్, హోమియోపతి, అలోపతి ఏది వాడినా సరే నయం అవ్వదు అని చెప్పారు సెల్ని. అప్పుడు దీన్ని నమ్మి నేను స్టార్ట్ చేశాను. ఏ డాక్టర్ అయితే నాకు బొమ్మ గీసి కూడా ఈ హోల్ ఆపరేషన్ తప్పించి ఇంకొకటి అవకాశం లేదు అని అన్నారు. రీసెంట్ గా ఆ డాక్టర్ దగ్గరికి వెళ్తే నీ హోల్ ఏమైపోయిందమ్మా, ఏం జరిగింది, అసలు ఏం వాడావు, ఏం చేసావని డాక్టర్ నాకు క్వశ్చన్ చేస్తే నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది సార్. ఆపరేషన్ కూడా అయ్యింది సార్. నాకు జాయింట్ పెయిన్స్ కూడా ఉన్నాయి. వీటన్నిటికీ నువ్వు రోజుకి 2 ప్యాకెట్లు వాడి ఇలా ఫుడ్ కూడా తీసుకోవాలమ్మా, నీకు ఇన్ని నెలల్లో నయం అయిపోతుంది అని సార్ చెప్పారు. సార్ చెప్పింది చెప్పినట్టు ఎగ్జాక్ట్ గా అలాగే జరిగింది సార్. అది కూడా కాకుండా మా బాబుకి నెమ్ముంది సార్. పుట్టినప్పటి నుంచి మా బాబుకు నెమ్ము. ఎన్ని మందులు వాడినా, ఇంగ్లీషు, హోమియోపతి, ఆయుర్వేదం ఎన్ని వాడినా తగ్గలేదు. బట్ ఈ క్యూర్ సెల్ ఓన్లీ 2 sachets daily 2 sachets చొప్పున ఒక 2 మంత్స్ వాడనలేదు. ఇప్పుడు మా బాబు 18 ఏళ్ళు, హ్యాపీగా హాస్టల్లో డిప్లొమా సెకండ్ ఇయర్ చదువుకుంటున్నాడు సార్, ఏ ప్రాబ్లం లేకుండా. అమ్మ నేను ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళి హ్యాపీగా చదువుకోగలను, నా ఆరోగ్యం గురించి నీకు అసలు దిగులు అక్కర్లేదు. మా బాబుకి స్పెట్స్ కూడా ఉన్నాయి సార్. ఆ స్పెట్స్ కూడా మెల్లి మెల్లిగా రిమూవ్ చేసే స్టేజ్ వచ్చేసింది నాకు. అప్పుడప్పుడు స్పెట్స్ తీసేసిన నాకు బ్లాక్ బోర్డు మీద అన్ని కనిపిస్తున్నాయి. నన్ను చూసి హాస్టల్లో అందరూ ఏం వాడుతున్నావు, అది మాకు కూడా ఇవ్వు, మాకు కూడా స్పెట్స్ ఎగిరిపోతాయి అని చెప్పేసి మా బాబు అడుగుతున్నాడు. అసలు నా హెల్త్ కన్నా ముందు మా బాబు హెల్త్ కి నాకు దిగులు పట్టుకుంది. ఎంతో భవిష్యత్తు ఉన్న పిల్లాడు బయటికి వెళ్ళటానికి, చదువుకోవటానికి, ఉద్యోగాలకి ఎలా పంపించాలి, చలికాలం వస్తే ఆవిరి పెట్టాలి, వర్షంలో తడిస్తే తడవటం కూడా కాదు, ఆ చలికాలికే తుమ్ములు వచ్చేసాయి. అట్లాంటి మా బాబుకి ఇది అమృత సంజీవిల్లా పనిచేసిందండి. అసలుకి మా ఫ్యామిలీ మొత్తం క్యూర్ సెల్ కి రుణపడిపోయి ఉంటాము. మాకు ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చింది, కన్నా ముందు మాకు ఆరోగ్యాన్ని ఇచ్చింది సార్. ఇంకా అసలు రోజులు ఉన్నాక టెస్ట్ చేయించుకొని ఆ చెవి హోల్ పూడుకుపోయిందంట రిపోర్ట్ తో సహా, ఫస్ట్ రిపోర్ట్ సెకండ్ రిపోర్ట్ తో సహా వీడియోతో సహా నేను డెమో ఇస్తాను సార్. అది కూడా చెవిలో ఇయర్ ఫోన్స్ పెట్టుకోకూడదన్న డాక్టర్ చెప్పారు కాబట్టి ఆ ఇయర్ ఫోన్స్ పెట్టుకొని వీడియోతో సహా రిపోర్ట్స్ తో సహా నేను టెస్ట్ మనీ ఇస్తాను సార్. Thank you.